కర్నూలు జిల్లా ఆదోని మండలం నెట్టికల్లు గ్రామంలో దళితుల భూమి వివాదం చెలరేగింది. సర్వే నెంబర్ నూట ముప్పై ఎనిమిది ఏలోని పదహారు ఎకరాల భూమిపై ఎండోమెంట్ అధికారులు నోటీసులు జారీ చేయడంతో బాధిత మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు.
సార్, ఆ, రాధా అనేసి ఒక ఆమె పెట్టింది. సబ్ కలెక్టర్ గారు ఏం రాలేదు. పీటీ సార్ వచ్చేసి ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి లెటర్ మెయిల్ ద్వారా పంపించినాడంట సార్. అది గడువు వచ్చినప్పుడు సార్తో మాట్లాడేసి పంపిస్తాడు.
మరి
ఇది ఆ పేపర్
ఆల్రెడీ ఇది విషయం అయితే సబ్ కలెక్టర్ ఆఫీస్లో కూడా పోయింది సార్.
నేను పోయింటే
సబ్ కలెక్టర్ సార్ ఏమన్నారు సార్ అంటే ఎంఆర్ మరి ఎంఆర్ నుండి ఒక మరి ఇంకొక ఎండోర్స్మెంట్ సార్ దగ్గర నేర్పియండి, మేడం సార్ దగ్గర మీ దగ్గర నేర్పియండి అని చెప్తున్నాడు సార్.
ఒక
అందుకోసం సార్
చూడండి అమ్మా, ఏదైనా ఉంటే కాపీ వాళ్ళకి ఇవ్వండి.
పీటీ సార్తో మాట్లాడేసి పీటీ సార్తో మాట్లాడు.
కదా పిల్లల్ని అర్జీ పెట్టింటే ఇది రెడ్ మార్క్ పెట్టండి అంటే ఆ పిల్లల్ని పిలుచుకొచ్చింటాం సార్. పొరపాటు జరిగింది మేడం, మా మా మాత్రమే మాత్రం జరిగింది, పదహారు ఎకరాలకు సంబంధం లేదు మాకు, ఇది ఇల్లు తొలగించండి మేడం అని.
సరే, నువ్వు విఆర్ఓని రమ్మన్నాను, విఆర్ఓతో నేను మాట్లాడతాను.
గట్టిగా మాట్లాడానా?
నమస్కారము. మాది నమస్కారం సార్. మాది నెట్టేకల గ్రామము. మాది ఎస్సీల భూములన్నీ పదహైదు ఎకరాలు ఉండేవి. నా పేరు సుంకన్న. మా అప్పుడు నెలలు యాభై ఎనిమిది నెలలు చేసుకుని తింటుంటాము. వాటిని కొంతమంది వ్యక్తులు అన్యాయం చేయాలని లాక్కునాలని ఇప్పుడు రెడ్డి మార్క్ పెట్టినారు. ఎట్లన్నా దయచేసి మీకు మొక్కు చెప్తాము, దాన్ని తొలగియాలని కోరుతున్నాము. మా మీద ఏమో ఇది చేసి పెట్టినారు. మాము కూడా సముద్రమాయ చెప్పినా కూడా ఏం పట్టించుకోవడం లేదు. తిరుగుతున్నాము, అన్ని ఆఫీస్ చుట్టూ తిరిగినా కూడా ఏం పట్టించుకోవడం లేదు. అది రెడ్డి మార్క్ భూమి కాదు, మామూలు మన రిజిస్టార్ భూమి. మేము యాభై నెలలు కొన్నాము అప్పుడు, అప్పుడు ఏం లేదు. నెట్టకల్ నాకు అనుభవం ఉంది, అంత అనుభవం ఉంది చెప్తున్నాను. ఇప్పుడు బేకని అట్లా చేసినారు, ఎవరో పెద్దోళ్ళు చేయింది అంతా అట్లా చేసి మమ్మల్ని అన్యాయం చేయాలని, ఎస్సీలని లాక్కున్నాలని, మేము చెప్పినట్లు ఇస్తారని వాళ్ళన్నీ ఇట్లా కుట్ర పనులు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. మీ నా పేరు సుంకన్న.
మీ పేరు? ఇక్కడ ఏంటికి వచ్చినారు మీరు?
మాము ఇది రెడ్డి మార్క్ తొలగించాలని అడిగినకి వచ్చినాము.
ఎవరి దగ్గరకు వచ్చారు?
సబ్ కలెక్టర్ దాకా వచ్చినాము.
ఏమన్నారు సబ్ కలెక్టర్?
సబ్ కలెక్టర్ లెటర్ ఇస్తాము, లెటర్ ఇచ్చినాక మేము ఒక లెటర్ రాస్తాము, అది వచ్చినాక చెప్తామన్నాడు సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి మీ అనుభవంలో ఉన్నారు?
మేము యాభై ఏడు నెలల అనుభవంలో ఉన్నాం సార్.
ఆ పొలంలోనే ఎన్ని ఎకరాల పొలం అది?
ఆ నెట్టెకల్ నెట్టెకల్ పదహైదు ఎకరాలు.
మేడం సర్వే నెంబర్ ఉండి సర్లే ఒక వారం టైం అంటే మేము మా వెరిఫికేషన్ చేసుకొసి are RSR అడంగాలు ఆర్ఆర్ అన్ని మొత్తం రికార్డు ఏమేమి ఉండవు రిజిస్టర్ అంతా మొత్తం వెరిఫికేషన్ చేస్తాను నేను అని చెప్తే మరి ఒక వారం టైం ఇచ్చినాం. మేడం వచ్చి మరి మరి పిలిపించింది మమ్మల్ని అందరినీ. పిలిపిస్తే ఆడ లేదు అంటే మీది మీది జీడీగా మారింది, మీది ఎగుమతి దిగుమతి జరిగింది, మీది మీ భూములు ఇట్లా చేయకూడదని అవన్నీ విదేశాలు అవన్నీ తిట్టిందనమాట. ఇట్లా పనులు చేయొద్దు, ఇట్లా భూములతో ఎట్లా చేస్తావు, ఇట్లా పనులు ప్రాణాలు పోయే పనులు కదా, వాళ్ళు ఎంత బాగా ఎంత ఇబ్బందులు గురైనారో మానసికంగా మా వాళ్ళు చాలా నలుగు ఇప్పటికే ఆ చాలా ఇబ్బందులు ఉంటారు మా వాళ్ళు. ఈ పొలం విషయంలో మానసిక రోగం తగిలింది మా వాళ్ళకి. చాలా ఎ- ఎట్లా ఉందంటే, ఏ మమ్మల్ని ఇంత మనం కష్టపడి తీసుకునే పొలముని మమ్మకి మాకేం ఇట్లా పెట్టడం మేము అని దానిపైన ఎక్కువ మానసికంగా గురవుతున్నారు. ఇప్పటికే మేము న- సంవత్సరం నుండి ఎంఆర్ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి, మరి ఆర్డీఓ ఆఫీస్కి, ఈ సబ్ కలెక్టర్కి కానీ ఇచ్చినాము.
ఎనిమిది ఏళ్ళు స్వామి ఇచ్చినారు సబ్ కలెక్టర్ ఆఫీస్.
సబ్ కలెక్టర్కి ఒకటిన్నర సంవత్సరం ఇచ్చింది, ఒక ఒకటిన్నర నెల అయింది.
ఇప్పుడు ఇచ్చి ఏమన్నారు సబ్ కలెక్టర్?
ఇప్పుడు ఏమన్నాడు ఆయన? ఆయన ఏమంటున్నాడంటే, లేదంటే ఇప్పుడు మీరు మీది జేసీ లెవెల్లో ఉంది ఇది, మీరు ఇప్పుడు మీరు మేడం ఏమి ఇచ్చింది నాకు కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇచ్చింది వాస్తవమే. ఇప్పుడు నేను నేను కానీ పంపిస్తాను, ఒక లెటర్ పంపిస్తాను, ఆ, సారు డిసైడ్ చేయాల్సింది మేము కాదు ఇది, కాబట్టి జే- పై లెవెల్లో పోవాలా, జేసీ డిసైడ్ చేయాలా, అది ఆ, చేసి మేము ఒక లెటర్ పంపిస్తాము, అప్పటి వరకు మీరు ఒక వారం వెయిట్ చేయండి అని చెప్పినాడు.
అంటే న్యాయం చేస్తామన్నారు.
న్యాయం చేసామా అని అని అనడం లేదు, ఒక పంపిస్తాం, వాళ్ళు డిసైడ్ చేయాలంటే. ఎందుకంటే ఎస్సీల భూమి అయినా ఇంత ఇంత మా మీద దౌర్జన్యం చేసి మా భూములు లాక్కోవాలని చాలా మాకు అన్యాయం జరుగుతుంది. ఈ దీనిపైన ఎక్కడికైనా వదిలే పరిస్థితి అంటే ఎవరిని వదిలే పరిస్థితి అంటే లేదు. ఆ, చాలా మాకు క- సబ్ కలెక్టర్ కానీ, కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ మా పైన దయ ఉంచి ఎస్సీ భూముల్ని న్యాయం చేయాలని కోరుతున్నాము. మేము ఎవరు జోలు పోయేవాళ్ళు కాదు, మా జోలు కోసం వదిలిపెట్టే పరిస్థితి ఎవరిని చేపట్టారు లేదు. ఇది ఎక్కడి వరకు తీసుకోపోతాము.
మీ పేరు?
నా పేరు బండారు రాము సార్. మా పైన దయ ఉంచి మీరు మీరు కానీ మీడియా మీ- మీడియా వారు కానీ మాకు సహకరించాలని చాలా మానసికంగా గురవుతున్నారు సార్ మా వాళ్ళు మొత్తము.
ఎన్ని ఎకరాల పొలం అది?
సార్ మొత్తం పదహారు ఎకరాలు సార్ ఇది పొలము.
ఏ ఊరు?
ఇది ఐదు నెట్టకండి సార్, నెట్టకండి పొలం.
ఏం పేరు?
ఇప్పుడు వరకు అనుభవంలోనే సార్ మా అంతా మా వాళ్ళు అంతా భూమి కానీ ఇప్పటి వరకు మా అనుభవంలో ఉంది. ఎవరు కాలు పెట్టినంటే పెట్టి ఎవరు వచ్చినా సార్ వాడు వీరేసిన వాళ్ళు ఈడే కొట్టి తొమ్మిపోయినాము కొడక నష్టం నేను కాసి కొడక మా భూముల మీద వస్తున్నారు మీరు అసలు కాసి.
చెప్పదండి.